ఇక తర్వాత ఒకటి, చరిత్రకి ఎక్కిన వాళ్ళు ఉంటారు కొంతమంది, చరిత్ర మరిచిపోయిన వాళ్ళు ఉంటారు, కానీ చరిత్ర సృష్టించిన వాళ్ళు తక్కువ మంది అంటారు. 9 నెలల్లో ఒక పార్టీ పెట్టి ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ కావటం, అది 100 సంవత్సరాల అనుభవం కలిగిన పార్టీని ఢీకొని yes I can do it within 9 months, what your 100 years cannot do I can do అని చెప్పి రోడ్ల మీద పడుకుని రోడ్డు పక్కన స్నానం చేసి ప్రజలందరితోటి మమేకమై నేను మీకోసం ఉన్నాను, మీకోసం నిలబడతాను అని పడగలు రాత్రి అనకుండా తిరిగి 9 నెలల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చరిత్రని సృష్టించిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. సరే, చాలామంది మినిస్టర్స్ అవుతారు, చీఫ్ మినిస్టర్స్ అవుతారు. అయిన తర్వాత జరిగేది ఏం జరుగుతుంది? అలవాటు అయిపోతారు. అధికారులు ఏం చెప్తే వీరు వింటారు, వీళ్ళు చెప్పింది అధికారులు వాళ్ళు ఒప్పుకుంటారు, ఒప్పుకోరు. ఇది కుదరదండి, రూల్స్ జరగమంటారు. రూల్స్ ఉంటాయా లేదా నాకు అనవసరం, ఇది జరగాలి, find out a rule, otherwise create అని అధికారుల్ని పరిగెత్తించినటువంటి ఈ రోజు వరకు ఏకైక మినిస్టర్ ఎవరంటే, చీఫ్ మినిస్టర్ అంటే ఎన్టీ రామారావు గారు అవుతారు. అది ఒక్కటి మాత్రమే కాదు, ఎన్ని సంక్షేమ పథకాలు. నిజంగా చెప్తున్నానండి, వారి గురించి రాసిన పుస్తకాలు 2 ఉన్నాయి. వారు ఇచ్చినటువంటి స్పీచెస్ ఏది అసెంబ్లీలో కానీ బయట కానీ వారు మాట్లాడిన మాటలు 2 అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి. మీరు కనుక ఒక్కసారి అవి చదివితే మనకు అర్థం అవుతుంది. ఈ మామూలుగా మనం అనుకునేటటువంటి ఒక సినిమా హీరోలో, ఒక చీఫ్ మినిస్టర్లో ఇంత ఆవేదన ఉందా మనుషుల కోసం, ఇంత చేయాలనే తపన ఉందా మనకి రామారావు గారి ఆ స్పీచెస్లో కనపడటం మాత్రమే కాకుండా ప్రాక్టికల్గా మనం చూసాం. ఏం చూసాం? ఆడపిల్లలకి హక్కు లేదు, ఏదో ఎంతో ఎంతో కట్నం ఇచ్చడం, పెళ్లి చేయటం, పంపించటం, ఆ తర్వాత ఆవిడకి ఏదైనా సరే అత్తగారు ఇస్తే ఇచ్చారు, లేకపోతే చచ్చింది. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉండే ఆడపిల్లలకి మగవాళ్ళు ఎలా పుట్టాడో ఆడది అలాగే పుట్టింది కదా, స్త్రీకి ఆస్తి ఎందుకు ఉండదు?
అని మొట్టమొదట ఇన్ the entire country మొట్టమొదట ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి హక్కు, ఆస్తి హక్కు కల్పించినటువంటి మహానుభావుడు ఎవరంటే it is NTR.
అవును.
తర్వాత వీరు ప్రవేశపెట్టినటువంటి ఆ విధానాన్ని అనేక అనేక రాష్ట్రాలు వాళ్ళు అనుకరించాయి. ఇవి వాళ్ళు బేస్గా చేసుకుని రామారావు గారు ఇచ్చిన నినాదాలని వాళ్ళు వాడుకుని వారు చాలామంది మినిస్టర్స్ అయ్యారు, చాలామంది ఎంపీలు అయ్యారు. ఎందుకంటే రామారావు గారు అనుసరించిన పద్ధతుల్ని అనుసరించి వాళ్ళు వెళ్ళారు. ఇంకొకటి ఏంటంటే ఒక తెలుగువాడు, అది ఎటువంటి తెలుగువాడు, ఒక అత్యద్భుతమైనటువంటి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యుడు.